చేస్తున్నావు? వదులు, వదలమంటుంటే. నిఖిల్, వదులు, వదులు నిఖిల్.
సర్వం దేవం అక్క.
సర్వం దేవం అక్క.
సర్వం దేవం.
వదులు నిఖిల్, లే.
ఏ సినిమా చూస్తున్నారు?
యవ్వనం కాటేసింది.
వదులు నిఖిల్.
పనేంటో చెప్పండి.
అరే పని ఏమీ లేదండి. మీతో పనులు చేయించుకునే శక్తి ఉంటే వాడనందుకు అవుతాను. పమ్మియే కదా. కూర్చోండి, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను. నేల అరిగిపోయేలా ఇలా తుడుస్తూనే ఉంటావా?
మురికి పోవట్లేదు.
నేల మీద మురికి తుడిస్తే పోతుంది, కానీ నీ మీద పడ్డ మచ్చ ఏం చేసినా పోదు. పమ్మి చాలులే, నిద్రపోయింది చాలు, పడుకుంది చాలులే, ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళాలి. ఏ లెమ్మంటుంటే.
నువ్వు చెప్పింది కరెక్ట్. ఇంతకాలం నేను నిద్రమత్తులో ఉన్నాను. నేను మేల్కోవాల్సిన టైం వచ్చింది.
పమ్మి, పమ్మి.
ఏంటన్నా ఈ వాడని తన్ని లేపడానికి వెళ్ళిందా, నిద్రపోవడానికి వెళ్ళిందా?
పద వెళ్ళి చూద్దాం. ఏమైంది నీకు?
రేపు తనని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి.
ఆలస్యం చేయకుండా తీసుకెళ్ళు. వస్తూ డాక్టర్ దగ్గర నా మందులు కూడా తీసుకో. ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
ఈ వార్డెన్ ఎందుకు ఇంత లేట్ చేస్తుంది? లేట్ అయితే బాబా పిచ్చెక్కి రుద్రతాండవం చేస్తారు.
ఇంకా నిద్రపోతోంది. ఏయ్ పమ్మి, వార్డెన్ నిన్ను పిలవడానికి రాలేదా? ఇలా మొద్దు నిద్రపోతున్నావేంటి? జానీ, ఆ గుంట దీన్ని కొట్టేసి తప్పించుకున్నట్టుందిరా.
లంచం మొండ.
పిచ్చిగాని పట్టిందా? ఎందుకు కొడుతున్నావు?
ఇప్పుడు మత్తును వదిలించుకోవాల్సిన సమయం వచ్చింది. విషయం నాకు ఆలస్యంగానే అర్థమై ఉండొచ్చు, కానీ ఇంకా అటాక్ని మర్చిపోలేదు. ఇక అందరినీ నా స్టైల్లో బ్యాలెన్స్ చేస్తాను. ఎందుకంటే ఈ పోరాటం నా ఒక్కదాందే. కాబట్టి ముందుగా అటాక్ చేస్తాను, తరువాత డిఫెన్స్ గురించి ఆలోచిస్తాను. Attack and defend, defend and attack.
ఈ ఆడపిల్లల కుస్తీ చూసి ప్రకృతి కూడా భయపడి వణికిపోతోంది. వీళ్ళిద్దరిలో మన ట్రోఫీని గెలుచుకుపోయేది ఎవరో మనం చూద్దాం. ఈ ఇద్దరు ఆడపిల్లల కుస్తీ ముందు మగవాళ్ల కుస్తీ కూడా ఎందుకు పనికిరాదనిపిస్తోంది. ఇద్దరు పహిల్వాన్లు ఒకరినొకరు పడగొట్టుకోవడానికి ప్రాణాలొడ్డి కుస్తీ పడుతున్నారు. కానీ ఇప్పటి వరకు పమ్మియే బలంగా కుస్తీ పడుతోంది. తన ప్రత్యర్థిని 3 సార్లు పడగొట్టింది.
మిత్రులారా, ఇప్పుడు ఈ పోటీ ఇంకా రసవత్తరంగా మారబోతోంది. ఎందుకంటే సంగీత ఇంకా పమ్మి ఇద్దరిలో ఎవరు గెలుస్తారో వాళ్ళు స్టేట్ తరపున నేషనల్ కి రిప్రజెంట్ చేస్తారని వాళ్ళకి తెలుసు.
ఇలా చూడు, కాన్సన్ట్రేట్ చేసి ఆడాలి.
ఇలా చూడు, నీకంటే తనకి శక్తి ఎక్కువ. తనని గేమ్ సెట్ చేసుకునివ్వకు. నేను చెప్పింది అర్థమైందా?
కానీ కోచ్ గారు, నాకేగా పాయింట్లు ఎక్కువ.
అరే, పాయింట్లు ఎక్కువైతే నువ్వే గెలుస్తావా?
ఇంకా సేపట్లో బెండు తీసే పమ్మి ఇంకా ఎరగదీసే సంగీతాల్లో ఎవరు గెలుస్తారో తెలిసిపోతుంది.
ఈ ఆడపిల్లలిద్దరూ అదరగొట్టేస్తున్నారు. ఈ ఇద్దరిలో ట్రోఫీని గెలుచుకుపోయేది ఎవరో చూద్దాం. ఈ ఆడపిల్లలు చేసే కుస్తీ ముందు మగాళ్ల కుస్తీ తిరగొట్టుకొని అనిపిస్తోంది.
అధికారంలో లేను గానీ నేను మాజీ ముఖ్యమంత్రిని. ఇలాంటి పనికిమాలిన కార్యక్రమాలకి స్పాన్సర్ చేయించి నా డబ్బుని, సమయాన్ని అనవసరంగా వృధా చేస్తున్నారు.
ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలే తర్వాత మనకి ఎలక్షన్స్లో బాగా ఉపయోగపడతాయి.
అమలారా, అక్కలారా, అన్నలారా, తమ్ముళ్ళారా, మనం ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నామో ఆయన వేదికను అలంకరించబోతున్నారు.
ఇది మనకి చాలా ముఖ్యం.
ఆడపిల్లలందరినీ
ఇక్కడ మీరు 21 గ్రామాల సర్పంచుల్ని కలవచ్చు.
మాజీ గారికి స్వాగతం, సుస్వాగతం.
మనకు మంచి పబ్లిసిటీ వస్తుంది. రండి.
మీ అందరికీ ఒక విజ్ఞప్తి, ఎన్నో పనులున్నా గారు ఇక్కడికి వచ్చేశారు కాబట్టి ఆయనకి
ఇక్కడికి 21 గ్రామాల సర్పంచ్లు వస్తారని నాతో చెప్పారు కదా.
అవును, మీరు వస్తున్నారని వాళ్ళందరూ పొద్దున్నే వచ్చేసారు.
ఆయనకి ఎలాంటి
కానీ ఎప్పుడైతే మీరు రావడం ఆలస్యం అవుద్దని తెలిసిందో వాళ్ళు ఏదైనా తినొస్తానని వెళ్ళారు. ఇప్పుడు వచ్చేస్తారు.
ఎవరితను?
తనే జైసింగ్ కూతురు సంగీత.
అరే, నేను మీ రౌండ్ని మిస్ అయ్యాను అనుకుంటాను.
లేదండి, ఇప్పుడే ఒక్క రౌండ్ అయింది.
Best of luck.
లండన్లో పెద్ద పెద్ద చదువులు చదువుకున్న
నమస్కారం సార్.
పదండి సార్.
దేశభక్తితో దేశం కోసం సేవలు చేస్తున్నారు. అందుకే 7 సంవత్సరాల క్రితం అక్కడ సుఖమయమైన జీవితాన్ని వదులుకుని మనందరి కోసం రాజకీయాల్లోకి అడుగు పెట్టారు. ఆయన కేవలం ఇలా పిల్లల్ని ప్రోత్సహించడం మాత్రమే కాకుండా ఆయనే స్వయంగా వచ్చి ఇలా పిల్లల్ని ఉత్సాహపరుస్తూ ఉంటారు.
అవును, దిలావర్ కనపడలేదంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు?
సార్, తనకే ఫోన్ చేస్తున్నాను.